ఇందిరమ్మ ఇండ్ల కోసం హౌసింగ్ శాఖను పునరుద్ధరించామని, కూడు గుడ్డ గరీబీ హఠావో నినాదంతో ఇందిరమ్మ పేదల గుండెల్లో కొలువైందని, అలాంటి ఇందిరమ్మ పాలనలో పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లను నిర్మించి ఇవ్వడమే ప్రభుత్వ లక్ష్యమని రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. హైదరాబాద్లోని మినిస్టర్స్ క్వార్టర్స్లో రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఉద్యోగుల డైరీ మరియు క్యాలెండర్ను మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నాలుగు సంవత్సరాల్లో దశల వారీగా అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు గవ్వ రవీందర్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొగ్గుల వెంకటరెడ్డి మరియు సీనియర్ నాయకులు కంది రవీందర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ భాస్కర్ రెడ్డి, కుమార్, రమేష్, రఘు, లింగయ్య, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారం. పది సంవత్సరాల క్రితం హౌ- హౌసింగ్ డిపార్ట్మెంట్ని ఆనాటి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయటమే కాకుండా హౌసింగ్ డిపార్ట్మెంట్ని టోటల్గా డిమాలిషన్ చేసింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాడి చిరకాల కోరికైన హౌసింగ్ అంటే ఇందిరమ్మ ఇల్లు నెరవేర్చాలన్నది ఈ ప్రభుత్వం ఈనాడు చిత్తశుద్ధితో మళ్ళీ హౌసింగ్ డిపార్ట్మెంట్ని పునరుద్ధరించి వివిధ శాఖల్లోకి పంపించిన హౌసింగ్ డిపార్ట్మెంట్ అందరినీ వెనక్కి తీసుకొచ్చింది. ప్రభుత్వం యొక్క ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వం యొక్క ఏదైతే చిత్తశుద్ధితో పేదవాడి కల నెరవేర్చడం కోసం ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ని మళ్ళీ పునరుద్ధరించిందో, మీరందరూ మనందరం కష్టపడి పనిచేసి ప్రభుత్వం యొక్క ఆలోచన పేదవాడి చిరకాల చిన్న ఇల్లు కోరికని నెరవేర్చే దాంట్లో మీరందరూ పాలు పంచుకోవాలని మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతూ శుభ.